11:27 ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అతిరథ మహారథులు ఈ వేడుక కోసం తరలి వస్తున్నారు. ఇక్కడ అమరావతిలో నోవాటెల్ హోటల్ దగ్గర సందడి నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే అతిథులందరూ వచ్చేశారు. హోటల్లో అమిత్ షా, జేపీ నడ్డా, చిరంజీవి, రజనీకాంత్ సహా ఇతర ప్రముఖులందరూ ఉన్నారు. మనం సభ దగ్గర విజువల్స్ చూస్తున్నాం. ఇప్పటికే చాలా మంది అక్కడికి వచ్చి కూర్చుని ఉన్నారు. ఇక టైం అవుతోంది కాబట్టి ముందుగానే వచ్చి కూర్చుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవని అందరూ వచ్చేశారు. ఇక ప్రముఖులు అసలైన వారు రావాల్సింది ఉంది అంతే. హోటల్ దగ్గర ట్రాఫిక్ ఆంక్షలున్నాయి. భారీ భద్రత మధ్య నేతలు, నటులు, ప్రముఖులు అందరూ ఉన్నారు నోవాటెల్లో. ఇక కేంద్ర హోంమంత్రి బస చేసిన బెజవాడ నోవాటెల్ హోటల్ నాయకుల సందడి కనిపిస్తోంది. అక్కడ నుంచి మా కరెస్పాండెంట్ క్రాంతి సిద్ధంగా ఉన్నారు సమాచారం అందించడానికి. క్రాంతి, ఇక అందరూ వచ్చేసినట్లయినా అక్కడ పరిస్థితి ఎలా ఉంది? సో ఎన్ని గంటలకి అందరూ బయలుదేరుతున్నారు హోటల్ నుండి?
నోవోటెల్ నుంచి ఇప్పటికే చిరంజీవి ఫ్యామిలీ మొత్తం కూడా బయలుదేరింది. ఇక ఎమ్మెల్యేలతో సహా ఎంపీలు అందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. అండ్ అలాగే బీజేపీ నుంచి సిద్ధార్థనాథ్ సింగ్ తో పాటు కేంద్ర మంత్రులు కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే మరి కాసేపట్లో ఇక్కడ నుంచి అమిత్ షాతో పాటు నడ్డా కూడా బయలుదేరుతారు. 10:15కి నోవాటెల్ నుంచి బయలుదేరుతారు. ఎందుకంటే అక్కడ 10:50 కల్లా ఎయిర్పోర్ట్ కి మోడీ వస్తారు కాబట్టి ఇక్కడ నుంచి రిసీవ్ చేసుకోవడానికి వీళ్ళు మరి కాసేపట్లోనే బయలుదేరనున్నారు. అయితే నోవాటెల్ వద్ద మనం చూస్తూ ఉన్నాము, విఐపి వివిఐపీల తాకిడితో ఉదయం నుంచి కూడా నోవాటెల్ మొత్తం కూడా రద్దీగా ఉంది. ఇక ఆ సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులందరికీ కూడా నోవాటెల్లోని స్టే ఉన్న నేపథ్యంలో వాళ్ళని కలుసుకునేందుకు పెద్ద ఎత్తున రాజకీయ నేతలు, కార్యకర్తలు అండ్ అలాగే అభిమానులు భారీ ఎత్తున ఉదయం నుంచి కూడా తరలి వస్తున్న నేపథ్యంలో నోవాటెల్ చుట్టూ కూడా భారీ భద్రతను ఏర్పాటు చేశారు. మనం ఇటువైపు మొత్తం కూడా చూడొచ్చు. ఒకవైపు రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయినటువంటి నేపథ్యంలో సభా ప్రాంగణానికి విఐపీలు చేరుకునేందుకు ముందస్తుగానే ఎక్కడికక్కడ క్లియరెన్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ట్రాఫిక్ లో వాళ్ళు ఇరుక్కుపోకుండా పోలీసులు ముందస్తుగానే ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ క్లియర్ చేస్తూ వాళ్ళ వెహికల్స్ ని ముందుకైతే పంపిస్తూ ఉన్నారు. మరోపక్క ఆ నోవాటెల్లోనే నిన్నటి నుంచి కూడా బస చేస్తున్నటువంటి ప్రముఖులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో భారీగా నేతలు, కార్యకర్తలు వస్తున్న నేపథ్యంలో నోవాటెల్ చుట్టూరు కూడా భారీ భద్రతను ఏర్పాటు చేశారు. అయితే ఈ యొక్క కార్యక్రమానికి ప్రముఖులుగా మనం చూసుకుంటే కనుక ప్రధాని మోడీతో పాటు వెంకయ్యనాయుడు అండ్ అలాగే మాజీ సిజేఐ ఎన్వి రమణ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, కిషన్ రెడ్డి, బండి సంజయ్ అండ్ అలాగే చిరాగ్ పాస్వాన్తో పాటు నితిన్ గడ్కరీ, జితిన్ జుంగితో పాటు జయంత్ చౌదరి, అనుప్రియ పటేల్, రామ్దాస్ అథవాలే ఇలా ప్రముఖులందరూ కూడా వస్తున్నారు. ఇక ముఖ్యంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ సీఎంలతో పాటు తమిళనాడు మాజీ సీఎం పన్నీర్ సెల్వం కూడా వస్తున్నారు. మాజీ గవర్నర్ తమిళసైతో పాటు సూపర్.
రైట్ క్రాంతి, మీరు కొద్దిసేపు హోల్డ్ లో ఉండండి. ప్రస్తుతం చంద్రబాబు నివాసం నుంచి ఆయన వెహికల్స్ బయలుదేరుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. మోదీని రిసీవ్ చేసుకునేందుకు చంద్రబాబు నేరుగా గన్నవరం ఎయిర్పోర్ట్ కు వెళ్తున్నారు. ఉండవల్లిలో చంద్రబాబు నివాసం నుంచి ఆ లైవ్ విజువల్స్ మనం చూస్తున్నాం. ఆయన కాన్వాయ్ బయలుదేరింది. నేరుగా గన్నవరం ఎయిర్పోర్ట్ కి వెళ్లి ప్రధాని మోదీని రిసీవ్ చేసుకున్న తర్వాత ఇద్దరు నేతలు కలిసి డైరెక్ట్ గా కేసరపల్లిలోని ప్రమాణ స్వీకార వేదిక వద్దకు చేరుకుంటారు. ఇప్పటికే పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, వీవీఐపీలు, అనేక మంది సెలబ్రిటీస్ అంతా కూడా ఇప్పటికే అమరావతి నోవాటెల్ నుంచి బయలుదేరి సభా ప్రాంగణానికి, ప్రమాణ స్వీకార సభా ప్రాంగణానికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరి కాసేపట్లోనే మోదీ కూడా ల్యాండ్ కాబోతున్నారు గన్నవరం ఎయిర్పోర్ట్ లో. గన్నవరం ఎయిర్పోర్ట్ కి చంద్రబాబు బయలుదేరిన దృశ్యాలు ప్రస్తుతం మనం ఉండవల్లి నుంచి లైవ్ లో చూస్తున్నాం.